ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair eddula santha. నీవేనా కోడెలా? ఎట్లా రేట్ ఇవి?
ఒకటి ఇరవై ఒకటి ఇరవై
ఒకటి ఇరవై. ఏ ఊరు మనది?
ఏనుగు బాల.
ఏనుగుబాల. ఏమిగనురా? కర్నూలు జిల్లా ఏనుగుబాల నుంచి వచ్చిండ్రు. ఎన్ని పళ్ళు ఉంటాయి? ఎన్ని పళ్ళ కోడలు?
నాలుగు నాలుగు
నాలుగు నాలుగు. వ్యాపారమా? వ్యాపారమా రైతా?
వ్యాపారమే.
ఏం పేరు?
ఈ మనీలు
ఇమానిల్. గ్యారంటీ పని? అడిగి అడిగిరా ఎవరన్నా మళ్ళా? అడిగిరా?
అడుగుతారు, లక్షకు అడుగుతారు.
ఎంత అడుగుతారు? లక్ష అడుగుతున్నారు. మరి నీవెంతలు ఉన్నావు మరి?
ఒకటి
ఒకటి పది అయితే పట్టుకో అన్నావు. బాగోతా పని? పని పోతా? నెంబర్ చెప్తా, చెప్పు. ఫోన్ నెంబర్ చెప్పు.
ఎనభై ఒకటి ఎనభై ఒకటి
ఎనభై ఒకటి డెబ్బై తొమ్మిది ఇరవై ఐదు నలభై ఆరు డెబ్బై ఆరు.
ఇరవై ఐదు నలభై ఆరు డెబ్బై ఆరు.
ఫండ్స్ ఏనుగుబాల, ఎమ్మిగనూరు, కర్నూలు జిల్లా నుంచి అయితే వచ్చిండ్రు. ఎవరికైనా నచ్చితగిన నాలుగు నాలుగు పాలలో ఉన్నాయంట, ఇతన్ని కాంటాక్ట్ చేయొచ్చు. కొత్త వాళ్ళు చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.